హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు బండి మీద అమ్మే కట్లెట్, అంటే పానీపూరితో పాటు కట్లెట్ అని అమ్ముతూ ఉంటారు కదా, చాట్. ఈ చాట్ని నేను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. టేస్టీగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మధ్య పానీపూరి తినొద్దు అని చెప్తున్నారు కదా బయట, అందుకోసమే నేను పిల్లల కోసం ఇంట్లోనే ట్రై చేశాను. సూపర్ హిట్గా వచ్చింది. బండి మీద అమ్మేదానికంటే నాదే సూపర్గా ఉంటుంది, నా చాటే. పానీపూరి మాత్రం ఆ చిప్స్ని బయట కొనుక్కున్నాను, చూపిస్తాను ఇప్పుడు క్లియర్గా వీడియోలో. ఇవిగోండి బఠానీలు. మీ దగ్గర బొంబాయి శనగలు ఉన్న అవి, ఇది బఠానీస్ ఒక కప్పు, బొంబాయి శనగలు ఒక కప్పు తీసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికైతే బొంబాయి శనగలు లేవు, బఠానీ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఒక కప్ అంటే పెద్ద టీ గ్లాస్తో ఒకటి తీసుకోండి బఠానీలు. నాలుగు బంగాళదుంపలు, రెండు టొమాటో, మూడు పచ్చిమిర్చి సరిపోతాయి ఈ రెసిపీ కోసము. ఇంకా బఠానీలు వాష్ చేసే మార్నింగ్ నానబెట్టుకున్నాను ఈవినింగ్ చేయడం కోసము. మార్నింగ్ నానబెట్టుకున్న బఠానీలు కడిగి వేసుకుంటున్నాను కుక్కర్లో. దాంతోపాటు బంగాళదుంపలు నాలుగు చూపించాను కదా, మనం పీల్ చేసేసుకొని నీట్గా వాటిని కూడా వాష్ చేసుకొని డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పీసెస్ అయినా ఫోర్ పీసెస్లా చేసి అయినా వేసుకోండి. నేను డైరెక్ట్గా వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకొని, నాకైతే ఒక సెవెన్ విజిల్స్ పట్టింది ఇవి ఉడకడం కోసము. ఇంకా సెవెన్ విజిల్స్ ఉడికించా ఉడికించాక ఇప్పుడు మీకు చూపిస్తాను. విజిల్ తీసేసిన తర్వాత మూత తీసి ఇదిగోండి ఇప్పుడు చక్కగా ఉడికిపోయాయి బంగాళదుంపలు ప్లస్ బఠానీస్. ఇంకా మనం బండి మీద అమ్మే స్టైల్లోనే చేశాను, సూపర్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇంట్లోనే హెల్తీగా చేసుకోండి, తింటూ ఉండండి. పిల్లలకు కూడా హెల్తీగా ఇంట్లోనే చేసి పెడుతూ ఉండండి. కొద్దిగా ఓపిక చేసుకుంటే మనం హెల్తీ ఫుడ్ ఇవ్వగలుగుతాము బయట తిన్న ఫ్లేవర్స్ తోటే. ఇదిగోండి క్యారెట్ తురుము, క్యారెట్ రెండు తీసుకున్నాను, టొమాటోస్ రెండు చెప్పాను కదా, ఉల్లిపాయలు కూడా ఒక రెండు ఉల్లిపాయలు సరిపోతాయి మీడియం సైజ్వి, అవి కూడా చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకోండి. ఇంకా మీ దగ్గర మ్యాషర్ ఉంటే దాంతో అయినా మ్యాష్ చేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి పప్పు గుత్తితోనే మ్యాష్ చేసుకుంటున్నాను బంగాళదుంపల్ని ప్లస్ బఠానీస్ని, ఈ రెండింటిని మ్యాష్ చేసేసుకొని ఇంకా దానిలో ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఎలా వేసుకొని ఎలా చేయాలో క్లియర్గా చూసేయండి వీడియోలో. మ్యాష్ అయిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుంది ఆ మిశ్రమము. ఇలా ఉన్న మిశ్రమంలో ముందుగా అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని హాఫ్ వంతు వేసుకోండి. ఆ పచ్చి ఉల్లిపాయలు పైన జల్లుకోవడానికి బాగుంటుంది. కొత్తిమీర ఒక పిరికెడు వేసుకోండి. చిన్న పీసెస్ కట్ చేసేసుకొని వాష్ చేసుకొని కొత్తిమీర, క్యారెట్ తురుము ఇవి కూడా దీనిలోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఇవి కలిసేలాగా గరిటెతోటి నీట్గా మిక్స్ చేసేసుకోండి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు క్లియర్. ఇది మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోండి, సూపర్ హిట్గా ఉంటుంది. ఇదిగోండి కళాయి పెట్టేసుకున్నాను. వాళ్ళు పెద్ద కళాయిలాగా పెట్టి అదే ఒకటి పెట్టుకొని చేస్తూ ఉంటారు కదా, ఉడికించిన దాన్ని ఉడికించి ఉడికించి మరీ పెడుతూ ఉంటారు కదా. అలా ఉడుకుతూ ఉంటే ఇంకా ఎక్కువ ఫ్లేవర్ వచ్చినట్టు తింటూ ఉంటారు కదా, ఇష్టంగా చాలామంది తింటారు. ఇంకా ఇదిగోండి ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసాను. చిన్న స్పూనే, ఎక్కువగా అవసరం లేదు ఈ రెసిపీ కోసము. ఇంకా ఉల్లి పచ్చిమిర్చి టొమాటో వేసాను, ఉల్లిపాయలు కాదు. పచ్చిమిర్చి టొమాటో వేసుకొని హైలోనే పెట్టుకోండి ఫ్లేము. టొమాటోస్ చక్కగా మగ్గనివ్వాలి. బాగా మగ్గేంతసేపు కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఈజీగానే ఫ్రై అయిపోతాయి, మరీ డీప్గా అవనవసరం లేదు ఈ రెసిపీలో. పసుపు ఒక పావు స్పూను, అంటే చిటికెడు పావు స్పూన్ సరిపోతుంది. వేసేసుకొని జీలకర్ర పొడి ప్లస్ ధనియాల పొడి కలిపిన పౌడరు ఒక వన్ స్పూన్ అంత. ఇది చిన్న స్పూన్ కాబట్టి టూ స్పూన్స్ వేసాను, వన్ స్పూన్ అంత వేసుకోండి, పెద్ద స్పూన్ తోటి కరెక్ట్గా సరిపోతుంది. వేసుకొని కారం కూడా వేసుకోవాలి. కారం ఒక వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి, ఒక టూ స్పూన్స్ అంత. కర్రీకి సరిపడా సాల్ట్ టూ స్పూన్స్ వేసుకుంటే మనం ఇంకా మనం ఉడికించేటప్పుడు ఏమీ వేయలేదు కాబట్టి ఈ టైంలో వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇవి చూడండి కాస్త కలర్ మారుతున్నాయి కదా, పచ్చి పచ్చిగానే ఉండాలి, ఎందుకంటే మనం ఆ మిశ్రమం వేసిన తర్వాత చక్కగా మగ్గిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ఫ్లేవర్ రావాలంటే ఇలానే ఉండాలి. ఇదిగోండి సాల్ట్ రెండు స్పూన్లు వేసాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. చక్కగా కలిసిపోయేంతసేపు మిక్స్ చేసుకొని ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇదిగో కనిపిస్తున్నాయి కదా టెక్స్చరు. ఇంకా ఈ టైంలో మనం ఉడికించి పెట్టుకుని మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, బఠానీ ఆ మిశ్రమాన్ని వేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకొని చక్కగా ఇంకా వాటరు ఒక హాఫ్ లోటా దాకా వేసుకోండి. అంటే త్రీ టీ గ్లాసెస్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. త్రీ టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇంకా కుక్కర్లో కలిపి వేసుకుంటున్నాను వాటర్ని అయితే. ఇంకా వాటర్ సరిపోతాయి. వేసుకొని ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని బాగా కలిసేంత వరకు ఇంకా లో టు మీడియంలో మార్చుకుంటూ, కలిపేటప్పుడు మాత్రం హైలో పెట్టేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో మార్చుకుంటూ చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో టు మీడియంలో మార్చుకుంటూ వాటర్ కాస్తంత దగ్గర పడి మనం వేసిన వెజ్జీస్ లైట్గా కొద్దిగా మగ్గినట్టయితే బాగుంటుంది. ఇదిగోండి టెక్స్చర్ ఇలా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వాటర్ చూడండి దగ్గర పడిపోయాయి కదా, కర్రీ కూడా సూపర్గా రెడీ అయిపోయింది. మనకి పానీపూరిలో ఇచ్చే స్టఫ్ ఇదే అన్నమాట.
ఇంకా దీన్ని రెడీ చేసుకోవడం కోసము స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా ఒక ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇది మా వారి కోసం పక్కకు తీసి పెట్టాను అనమాట. ఇంకా అదిగోండి పానీపూరి చిప్స్ ఇవి బయట కొన్నవి, వీటిని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ కర్రీలో ఇప్పుడు పైన ఆనియన్స్ వేసేసుకొని అది పక్కన ఉంచుకొని నెక్స్ట్ మా ఈ కారపూస కూడా వేసుకుంటా వేసిస్తారు కదా కట్లెట్ చాట్లో మనకి సేవ్ అంటారు కదా అదనమాట. ఇదిగోండి పక్కన ఇంకో చిన్న ప్లేట్లో మా పిల్లల కోసము ఆనియన్స్ పైన స్ప్రింకిల్ చేసి దాని మీద ఈ కారపూసను కూడా జల్లి దాంతోపాటు ఈ కారపూర్ని కారపూసను కూడా స్ప్రింకిల్ చేసేసుకొని ఈ పానీపూరిని కూడా ఒక రెండు చిప్సులు ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నాను. అలానే ఇస్తారు కదా వాళ్ళు కూడా సేమ్ అలానే యాజ్ టీజ్గా చేసుకోండి. ఇదిగోండి క్రష్ చేసి పానీ మిశ్రమం మీద వేసుకొని ఇంకా తినేయడమే. ఇంకా క్రష్ చేసుకొని ఒక రెండు రెండు వేసుకుంటున్నాను. ఈ దీనికి సరిపడా మీరు మీరు తినేదాన్ని బట్టి వేసుకొని తినండి. ఇంకా ఒక్క స్పూను టేస్ట్ చేసి చూసేద్దామా మరి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. నేను తిన్నాను, ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.